ఈ బేలరు తీసుకున్నప్పటి నుంచి రైతుకు సేఫ్టీ, మాకు సేఫ్టీ. ఈ లేబర్ షార్టేజ్ ఉండడం వల్ల టైంకు లేబర్ రాకపోవడం, దానివల్ల మాకు గడ్డి ఖరాబ్ కావడం అట్లా జరిగింది. తర్వాత ఇప్పుడు గడ్డి మనకు లేబర్ ఛార్జ్ కూడా బాగా తగ్గిపోతుంది. ఈ ట్రావెలింగ్ కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. రోజుకు 300 నుంచి 400, 350, 400 కట్టగలుగుతాం. కట్టకు వచ్చేసి ఒక కట్టకు 30 రూపాయలు తీసుకుంటున్నాం. నేను సంవత్సరం కిందట తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే 3,30,000 దాకా ఉండే. తర్వాత ఏంది అంటే ఇప్పుడు అప్పుడు మనకు టైంకు లేబర్ రాకపోవడం వల్ల, అనుకూలంగా లేబర్ లేకపోవడం వల్ల ఇది గడ్డి పొలంలో ఖరాబ్ కావడం అలా జరిగింది. అలా జరగడం వల్ల ఇక ఇది తీసుకోవడం జరిగింది. ఇట్లా తీసుకోవడం వల్ల రైతుకు లాభం ఉంటుంది, మాకు కూడా లాభం ఉంటుంది.
ఒక కట్ట వచ్చేసి ఒక కట్టకు 30 రూపాయలు. ఇది ఒకప్పుడు ట్రాక్టర్ మీద పట్టకపోతే ఇద్దరు ముగ్గురు లేబర్ వచ్చేసి అవసరం ఉండేది. ఇది ఒక ట్రాక్టర్ మీద ఇది ఇద్దరు లేబర్ ఉంటే సరిపోద్ది. కుప్ప కూడా పెట్టుకోవచ్చు ఇద్దరు లేబర్ తోటి. ఒక ఎకరం వచ్చేసి 40 నుంచి 60 కట్ట దాకా వస్తాయి. కట్టడానికి 5 నిమిషాలు, 5-10 నిమిషాలు పడుతుంది. అంటే గడ్డి దగ్గర చిన్నగా చిన్నగా ఉంటే అట్లా పడుతుంది. రోజుకి వచ్చేసి అయితే 300, 350 అట్లా కట్టేస్తాం. మాకు దానికి దారం ఉంటుంది ఒకటి, దారం అవన్నీ ఖర్చులు పోగా మాకు రోజు అయితే 3-4 వేలు మిగులుతాయి.